Hi friends, welcome back to our channel. Friends, Telangana రాష్ట్రంలో నిరుద్యోగులంట నోటిఫికేషన్స్ ఇవ్వకండి, ఇన్ని నోటిఫికేషన్స్ ఇస్తే మేము ఆగమాగం అయిపోతున్నాము, ఇన్ని నోటిఫికేషన్స్ మీరు ఇస్తుంటే మేము ఏ నోటిఫికేషన్ చదవాలో తెలియక ఆగమాగం అయిపోతున్నాము, నోటిఫికేషన్స్ ఆపండి అని చెప్పేసి అంట తెలంగాణ నిరుద్యోగులు మరి రేవంత్ రెడ్డి అన్నకు మన బట్టి అన్నకు చెప్పుకున్నారంట. మరి రేవంత్ రెడ్డి అన్నకు బట్టి అన్నకు వాళ్ళ కలలో పోయి చెప్పిర్రా లేకపోతే వాళ్ళు అట్లా కలగన్నారా అనేది నాకు అర్థం అవ్వట్లేదు. ప్రపంచంలో నాట, ప్రపంచం మొత్తంలో నాట నోటిఫికేషన్స్ ఇవ్వండి, ప్రభుత్వ నోటిఫికేషన్స్ ఇవ్వండి, ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పేసి రోడ్డెక్కి లొల్లి పెట్టే సందర్భాలు చూసినారంట. కానీ ఒక ప్రభుత్వం నోటిఫికేషన్స్ ఇస్తుంటే, అంటే అది తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్, అది రేవంత్ రెడ్డి అన్న టైంలో, అదే రేవంత్ రెడ్డి అన్న ప్రజాప్రభుత్వ పాలన కాలంలో ప్రభుత్వ నోటిఫికేషన్స్ ఇస్తుంటే, అయ్యో మాకు నోటిఫికేషన్స్ ఇయ్యకు, బంద్ చేయి, మేము ఏ నోటిఫికేషన్స్ ఇస్తుంటే దేనికి చదవాలో మాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి మన నిరుద్యోగ సోదరులాట మరి రేవంత్ రెడ్డి అన్న కలలో పోయి చెప్పినారంట.
కూడా ఈ దేశంలో నోటిఫికేషన్లు ఇవ్వమని ఉద్యమాలు జరిగినాయి, నోటిఫికేషన్లు ఇవ్వమని ధర్నాలు జరిగినాయి. కానీ ఇంతగానం నోటిఫికేషన్లు ఇస్తే ఎట్లా, కొన్ని ఆపుండ్రు అని ఎక్కడైనా ఈ దేశంలో ధర్నా జరిగిందా? మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్లు కొన్ని వాయిదా వేయండి అని ధర్నాలు జరిగినాయి. ఇది మా చిత్తశుద్ధికి నిదర్శనం. ఎందుకంటే
ఎక్కడ రేవంత్ రెడ్డి గారు మీకు సోయుండి మాట్లాడుతున్నారా, సోయి లేకుండా మాట్లాడుతున్నారా? మీరు ఇచ్చిన నోటిఫికేషన్స్ ఎన్ని, స్ట్రైట్ ఫార్వర్డ్ మీరు ఇచ్చిన నోటిఫికేషన్ ఎన్ని అనేది మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఇంతవరకు కూడా రేవంత్ రెడ్డి అన్న గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ 10 సంవత్సరాలు పరిపాలన చేసిందో, గత ప్రభుత్వము ఎన్నికల ముందు 2022 సంవత్సరంలో జరగబోయే ఎన్నికల ముందు డిసెంబర్లో 2022 డిసెంబర్లో group 2 notification, group third, hostel welfare, చాలా రకాల నోటిఫికేషన్స్ ఇచ్చింది. డిఎస్సి చాలా నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భంలో నోటిఫికేషన్స్ ఇచ్చింది కానీ పరీక్ష తేదీలు ప్రకటించే లోపే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ సందర్భంగా ఆ యొక్క నోటిఫికేషన్స్ అనేవి స్ట్రక్ అయిపోయినాయి. ఎగ్జామ్స్ నిర్వహించే విధానంలో స్ట్రక్ అయిపోయినాయి, కొన్ని కొన్ని జరిగినాయి. అయితే అందులో మనకు మెయిన్గా చూసినట్టయితే రేవంత్ రెడ్డి అన్న అధికారంలోకి వచ్చిండు 2003వ సంవత్సరము డిసెంబర్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిండు మన ఎల్బీ స్టేడియంలో. ఇది అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి అని ఏం చేసిండంటే డిఎస్సిలో కొన్ని పోస్టులు పెంచి మళ్ళా రీ అప్లికేషన్స్ ఇచ్చిండు. అదేవిధంగా Group 1 క్యాన్సిల్ చేసి మళ్ళీ ఒక 63 పోస్టులు పెంచి మళ్ళీ దానికి రీ అప్లికేషన్స్ ఇచ్చిండు. అదేవిధంగా మనకు జూన్ టైంలో 2024వ సంవత్సరంలో జూన్ టైంలో, అదే టైంలో మనకు జూలైలో అక్కడ డిఎస్సి ఉంటుంది, ఆగస్టులో వచ్చేసి Group 2 ఉంటుంది. మన డిఎస్సి అభ్యర్థులందరూ మాకు సమయం లేదు, మేము మొన్న టెట్ రాసినాము జూన్ వరకు, మాకు సమయం లేదు, మాకు టెట్ను రాసినాం కాబట్టి మాకు ఇక్కడ డిఎస్సి చదవడానికి అంతగా ప్రిపరేషన్ టైం దొరకలేదు. ఇక్కడ డిఎస్సి వాయిదా వేసి అక్కడ Group 2 జరిపించుకోండి, Group 2 ఆగస్టులో ఉంది, అదేవిధంగా డిఎస్సి వచ్చేసి జూలైలో ఉంది అని చెప్పేసి లొల్లి పెడితే చాలా మంది అభ్యర్థులు ఏం చేసినారు, ఈ Group 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా లేదు లేదు Group 2నే వాయిదా వేయండి, ఆగస్టులో Group 2 జరపకండి, Group 2 వాయిదా వేయండి. ఎందుకు Group 2 వాయిదా వేయాలంటే Group 2 ఆగస్టులో పెట్టినారు, నవంబర్లో గ్రూప్ థర్డ్ పెట్టినారు. Group 2 గ్రూప్ థర్డ్కు సంబంధించిన సిలబస్ ఏదైతే ఉంటుందో అవి సిమిలర్గా సేమ్ సిలబస్. సో దూర దూరంలో పెట్టకండి, అవి రెండు దగ్గర దగ్గర సిలబస్ కాబట్టి నవంబర్లో మరి గ్రూప్ థర్డ్ పెట్టండి, డిసెంబర్లో Group 2 పెట్టండి అని ఈ Group 2 సంబంధించిన రేవంత్ రెడ్డి అన్నకు అనుకూలమైన విద్యార్థి వర్గం ఏదైతే ఉందో నిరుద్యోగ వర్గము వాళ్ళంతా బస్సు యాత్ర చేసిర్రు. రేవంత్ రెడ్డి అన్న ఎలక్షన్ టైంలో బస్సు యాత్ర చేసి రేవంత్ రెడ్డి అన్నకు ఒక టైప్ ఆఫ్ బూస్టింగ్ ఇచ్చిర్రు. వాళ్ళ కోసం రేవంత్ రెడ్డి అన్న డిఎస్సి వాళ్ళకి అన్యాయం చేసి డిఎస్సి ఎగ్జామ్ పట్టుబట్టి జరిపించిండు. ఆ టైంలో పట్టుబట్టి జరిపించిండు. డిఎస్సి వాళ్ళు అందరూ పాపం దిల్సుఖ్ నగర్లో అక్కడ ఇక్కడ రోడ్లకి ధర్నాలు చేసి రేమని మాకు నోటిఫికేషన్స్ ఇచ్చినారు, సంతోషమే, కానీ మా ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయండి, ఎగ్జామ్స్ నిర్వహించే తేదీలను మార్చండి అని ఒక్కొక్క ఎగ్జామ్ దగ్గర దగ్గరలో ఉంది, వాటి తేదీలు మార్చి మాకు కాస్త ప్రిపరేషన్ టైం ఇచ్చి ఎగ్జామ్ నిర్వహించండి అని రోడ్డెక్కి ధర్నాలు చేసినారు. కానీ నువ్వు నోటిఫికేషన్ ఇయ్యకు బాబు, మాకు మీరు నోటిఫికేషన్ వేల కొద్ది సంఖ్యల కొద్ది Group 2 వచ్చేసి 3000 కొద్ది, గ్రూప్ థర్డ్ వచ్చేసి 4000 పోస్టులు, Group 1 వచ్చేసి 2000 పోస్టులు, ఈ విధంగా నువ్వు నోటిఫికేషన్ వేల వేల కొద్ది ఇస్తే మేము చదవలేక ఆగమాగం అవుతున్నామని ఎవ్వరూ రోడ్డు ఎక్కలేదు. నిరుద్యోగులను అవమానపరచకండి. నిరుద్యోగులు చాలా ఆగ్రహంగా ఉన్నారు, వారికి సరైన నోటిఫికేషన్స్ ఇంతవరకు రాలేదు. వాళ్లకు ఎక్కడ చూసినా కానీ అరకొర ఉద్యోగాలు, వేల కొద్ది ఉద్యోగాలు లేవు. ఏ నోటిఫికేషన్ చూడు వందలే. Group 2 చూడు 878, 783 పోస్టులు. అదే విధంగా గ్రూప్ థర్డ్ చూడు 1200 పోస్టులు. అదే విధంగా Group 1 చూడు 563 పోస్టులు. ఇట్లా వందల వందల పోస్టులు ఎవడి ముక్కులో పెట్టడానికి పనికొస్తాయి? నువ్వు ఇచ్చే ఈ వందల వందల పోస్టులకు మన నిరుద్యోగ సోదరులు, మా నిరుద్యోగ సోదరులందరూ కూడా రోడ్డెక్కి ధర్నాలు చేసిర్రా, మాకు నోటిఫికేషన్స్ ఇవ్వకు, మీరు ఇచ్చే నోటిఫికేషన్స్కి మేము ఆగమాగం అయిపోతున్నాం, ఉబ్బి తబ్బి అయిపోతున్నాం, మాకు సమయం దొరుకుతలే చదవడానికి అని లొల్లి పెట్టిర్రా. బుద్ధి జ్ఞానం ఉండాలి పెద్ద స్థాయిలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడే ప్రతి ఒక్కరికి. మొన్న బట్టన్నది ఇదే మాటలు మాట్లాడిండు, ఇలా రేవంత్ రెడ్డి గారు ఇదే మాట మాట్లాడారు. మీరు నిరుద్యోగుల ఉద్యోగాలు ఇవ్వకుండా పర్వాలేదు కానీ నిరుద్యోగుల ఆలోచనను మిస్గైడ్ చేయకండి.
ఎందుకంటే నీ పార్టీ పరంగా ఈ మాటలు నీకు బూస్టింగ్ ఇస్తాయేమో, కానీ ఒక విధంగా చెప్పాలంటే అంతకుముందు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళే బెటర్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు 2016కెళ్ళి నోటిఫికేషన్స్ అనేకం ఇచ్చినారు, కానీ వాళ్ళు నోటిఫికేషన్స్ మీద ఫోకస్ పెట్టకుండా ఈ యొక్క పాలన మీద ఫోకస్ పెట్టి ఆగమాగం అయిపోయారు వాళ్ళు. నువ్వు ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ సంబంధించిన నియామక పత్రాలు అందించుకుంటా నువ్వు ఆగమాగం అయిపోతున్నావు. అవన్నీ కూడా నువ్వే నియామక పత్రాలు ఇచ్చుకుంటే నువ్వే నోటిఫికేషన్, డైరెక్ట్ నోటిఫికేషన్ ఇచ్చిన అన్నట్టు నువ్వు ఆగమాగం అయిపోతున్నావు తప్ప నిరుద్యోగ సహోదరులు ఎక్కడ ఆగమవుతలేరు. నీ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తావని నిరుద్యోగ సోదరులు ఎదురు చూస్తున్నారు. నిన్ను నిలదీసే రోజు రాబోతుంది అనేది గుర్తు పెట్టుకో. గిట్లనే మాట్లాడి కేటీఆర్ ఇంటికి పరిమితమైండు, గిట్లనే మాట్లాడి కేసీఆర్ ఫామ్ హౌస్లో పండాడు. నువ్వు గిట్లనే మాట్లాడి మళ్ళీ నీ జూబ్లీ హిల్స్లా నీ ఇంట్లో పండే రోజు రాబోతుంది రేవంత్ రెడ్డి అన్న. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. నాలుగున్నది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ నిరుద్యోగులు సహించే ప్రసక్తిలో లేరు. దయచేసి చెప్తున్నాము, నిరుద్యోగులకు నోటిఫికేషన్స్ ఇవ్వండి. ఆ యొక్క డిఎస్సి ఇస్తానన్నారు, ఇంతవరకు డిఎస్సి పైన ఎలాంటి అనౌన్స్మెంట్ లేదు. డిఎస్సి ఒక 15,000తో ఇవ్వండి. ఫ్రెష్ Group 2 వచ్చేసి ఒక 2,000 పోస్టులు, అదేవిధంగా కొత్తగా వచ్చే Group 1 ఒక 1000 పోస్టులు, కొత్తగా వచ్చే గ్రూప్ థర్డ్ ఒక 4,000 పోస్టులతో ఇవ్వండి. బీట్ ఆఫీసర్స్ ఒక 6,000, ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చేసి ఎస్ఐ వచ్చేసి ఒక 1,000, 1,500, అదేవిధంగా కానిస్టేబుల్ వచ్చేసి ఒక 15,000, 16,000 పోస్టులతో ఇవ్వు. నీ దమ్ము ధైర్యం ఉంటే. మళ్ళీ నువ్వు ఇచ్చే నోటిఫికేషన్స్ కాట నిరుద్యోగులట ఇయ్యకండి అని రోడ్లెక్కి ధర్నాలు చేసి నోటిఫికేషన్ వస్తుంటే బంద్ చేపించారంట. ఇది ఎక్కడన్నా ఎవరితోనికైనా చెప్తే ఎట్లా నవ్వుకుంటారు? ఇది హాస్యం కాకపోతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇలాంటి మాటలకు అసలు విఘ్నత లేని కూడిన మాటలతో మాట్లాడడం ఎంతవరకు సబబు ఇది? ఇలాంటి మాటలు మీరు మాట్లాడకండి. నీకు దమ్ము ధైర్యం ఉంటే మొన్న జరిగిన Group 1 ఫలితాలు అవకతవకలు జరిగినాయి, దాని మీద ఒక రివ్యూ కమిటీ వేయు. తెలుగు మీడియంలో రాసిన వాళ్ళకి తక్కువ మార్కులు, ఇంగ్లీష్ మీడియం వరకు రాసిన వారికి ఎక్కువ మార్కులా? అసలు మనకు ప్రాథమిక మాధ్యమంలో ప్రాథమిక స్కూళ్ళల్లో తెలుగును ప్రోత్సహించండి, తెలుగు భాష అంతరించిపోతుంది, తెలుగును బ్రతికించుకోవాలని ఉద్యమాలు చేపడతారు. తెలుగు భాష సంస్కృతిని కాపాడుకోవాలి, తెలుగును రక్షించుకోవాలి, మన సంస్కృతి మనం కాపాడుకోవాలని ఈ రాజకీయ నాయకులు స్పీచ్లు దంచి కొడతారు. ఇక్కడ ప్రాథమిక స్కూళ్ళల్లో ఏమో ప్రాథమిక స్కూళ్ళలో అ ఆలు ఇ ఈలు నేర్చుకోమని చెప్తారు. నేర్చుకున్న తర్వాత పోటీ పరీక్షల్లో తెలుగు మీడియంలో Group 1 రాస్తే మట్టుకైతే మార్కులు తగ్గించి ఉన్నతమైన జాబుకు దూరం చేసే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ ఒక మంచి నిర్ణయం తీసుకుంది ఏపీపీఎస్సి. రానున్న రోజులనాట అక్కడ వాళ్ళకాట ఇంగ్లీష్ మీడియంలో రాసిన వాళ్ళకంటే తెలుగు మీడియంలో రాసిన వాళ్ళకి ఒక గ్రేస్ మార్కులు నిర్ణయించబోతుందట. ఆ గ్రేస్ మార్కులు ఇక్కడ టీజీపీఎస్సీ కూడా నిర్ణయించాలి. ఎందుకంటే తెలుగును కాపాడుకోవాలి. ఇంకొక 15 సంవత్సరాలు మనం ఫ్యూచర్ జనరేషన్ ముందడుగు పోయిందంటే తెలుగు అక్షరాలు రాయడం రాని వాళ్ళు ఈ యొక్క తెలంగాణ సమాజంలో దగ్గర దగ్గర ఒక 50-60 లక్షలకు పెరిగిపోతారు. ఇది రాసి పెట్టుకోండి, 100% చెప్తున్నా.
తెలుగు ఒక చిన్న నాలుగైదు పదాలు రాయడానికి కూడా ఈ రోజుల్లో ఏ పిల్లలు లేరు. అంత ఇంగ్లీష్ మీడియం మాధ్యమాలు, ఇంగ్లీష్ మీడియంలోనే చదవడాలు, తెలుగు మాతృభాష, అమ్మ భాషను నెగ్లెక్ట్ చేస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇక్కడ పోటీ పరీక్షల్లో, ఇక్కడ Group 1లో మనకు చూసినట్టయితే తెలుగులో రాసిన వాళ్ళకి అన్యాయం చేసినారు. వాళ్ళకు మార్కులు తగ్గించి వాళ్ళకు ఉన్నతమైన జాబులు రాకుండా ఈ రోజున భాషా మాధ్యమం అనేది పనిచేసింది అనేది మీ అందరికీ తెలుస్తూ ఉండింది. ఇక్కడ మనకు ఆర్ఆర్బీలో చూడండి, తెలుగు పెట్టిర్రు. మనకు స్టాఫ్ సెలక్షన్లో కూడా ఇప్పుడు రానున్న రోజులలో తెలుగు మీడియంలో కూడా ఎగ్జామ్స్ నిర్వహిస్తారంట. ఏంది ఇదంతా కథ? అందుకని నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు, మీరు పిచ్చి పిచ్చి స్పీచ్లు ఇవ్వకండి. నిరుద్యోగులను, వాళ్ళ మనసులను, వాళ్ళ మానసిక స్థితి పైన ఆందోళన పడే విషయాలు మాట్లాడకండి. నిరుద్యోగులు ఎక్కడ కూడా నోటిఫికేషన్స్ మాకు అద్దు అని రోడ్లెక్కి ధర్నాలు చేయలే. వచ్చిన నోటిఫికేషన్స్లోని ఎగ్జామ్ పరీక్షల తేదీలు ప్రకటించినప్పుడు ఆ తేదీలు ఒక నెల నెల గ్యాప్లో దగ్గర దగ్గర ఉన్నప్పుడు పరీక్ష తేదీలు మాకు కొద్దిగా పరీక్ష తేదీలు జరపండి, మాకు ఈ జరుగుతున్న పరీక్షకు ఇంకో పరీక్షకు దగ్గర దగ్గరగా ఉంది సమయము, దానివల్ల మాకు సమయం సరిపోతలేదు, ప్రిపరేషన్ టైము కొద్దిగా ఈ పరీక్షను వాయిదా వేసి ఇంకొక పరీక్షకు సమయం ఇవ్వండి అని చెప్పేసి ఇట్లా లొల్లి పెట్టినారు తప్ప నోటిఫికేషన్స్ కిన్ను ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయడానికి ఈ రెండు పదాలకు అర్థం తెలియని ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి అన్న గారు, అర్థం తెలియని మంత్రి భట్టి విక్రమార్క గారు, వీళ్ళిద్దరికీ కూడా ఇంకా కొద్దిగా ఈ నిరుద్యోగుల పరిస్థితులపైన, పోటీ పరీక్షలపైన అంత నాలెడ్జ్ లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నోటిఫికేషన్స్ వేరు, నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ నిర్వహించే తేదీలు అనేది వేరు. నోటిఫికేషన్స్ క్యాన్సిల్ చేయమంటే వచ్చే నోటిఫికేషన్స్, ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్ వద్దనుకుంటే పరీక్ష తేదీలు ఎక్కడుంటాయి? వీళ్ళు జరిగే పరీక్ష తేదీలో మార్చమంటే నోటిఫికేషన్లనే క్యాన్సిల్ చేయమని లొల్లి చేసిర్రు నిరుద్యోగులు అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇక్కడ Group 2 రాసిన ఎగ్జామ్స్ రాసినారు కదా, వీళ్ళందరూ కూడా ఆగస్టులో హైదరాబాద్లో మన టీజీపీఎస్సీని ముట్టడించినారు. అదేవిధంగా తార్నాక ఫ్లైఓవర్ కింద, అదేవిధంగా నాంపల్లి టీజీపీఎస్సీ ఆఫీసుకి వెళ్ళి వాళ్ళు అప్పుడు అందరూ కూడా జూలై మాసంలో మాకు Group 2ను తీసుకుపోయి డిసెంబర్లో పెట్టండి, మాకు పోస్ట్ పోన్ చేయండి అని అందరు రోడ్డెక్కి ధర్నా చేశారు కదా. ఈ ధర్నా చేసి రోడ్డెక్కి Group 2ను పోస్ట్ పోన్ చేయండి అనే పదాన్ని రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడంటే, మేము నోటిఫికేషన్స్ అధికంగా ఇస్తే నోటిఫికేషన్ ఇవ్వకండి అని రోడ్డెక్కి లొల్లి పెట్టిర్రని ఇట్లా నిరుద్యోగులందరినీ బదనాం చేస్తుండు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, రేవంత్ రెడ్డి గారు ఒక వాక్ చాతుర్యంతో, అంటే తన మాటల గారడితోని నిరుద్యోగులను మరొకసారి మోసపుచ్చి జాబ్ క్యాలెండర్ని అటకెక్కించి ఇక జాబ్ క్యాలెండర్ ఇయ్యము అని మనకి ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అంటే జాబ్ క్యాలెండర్ ఎందుకు ఇయ్యమంటున్నారంటే నేను అంటున్నారు కదా, నోటిఫికేషన్ ఇవ్వద్దని మనమే లొల్లి పెడుతున్నాం, నోటిఫికేషన్ వద్దని మనమే లొల్లి పెడుతున్నాం అని చెప్పేసి నా మాటలతోని మాట్లాడి జాబ్ క్యాలెండర్ ఇవ్వడు. ఎందుకు నువ్వు జాబ్ క్యాలెండర్ ఇస్తలేవు అంటే మీరే కదా రోడ్డెక్కి లొల్లి పెడుతున్నారు, ఉద్యోగాలు ఇవ్వద్దు ఇవ్వద్దు అని చెప్పేసి మీరు అనడం వల్ల మేము మీకు ఉద్యోగాలు ఇస్తలేమని మనకు చెప్పే ప్రయత్నం ఇండైరెక్ట్గా చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి అన్న. అసలు రేవంత్ రెడ్డి అన్న బడ్జెట్లో ఈ యొక్క 2 లక్షల ఉద్యోగాలకు వచ్చే నూతన ఉద్యోగులకు ఎన్ని వేల కోట్లు కేటాయించినాడో ఒకసారి అందరూ వెళ్ళి చూసుకోండి. అతి తక్కువ కేటాయించినాడు. అసలు నాకు తెలిసి అయితే ఈ 2025 సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంటేషన్ అవుతుందా కాదా అనేది నాకైతే డౌటే. ఒకవేళ మీకు నమ్మకం ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. సైనింగ్ ఆఫ్ మీ CHILUKA PRASHANTH. Thank you.